ఇక మిగతా వార్తలకు వద్దాము. Breaking News వస్తోంది. మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్లో అగ్ని ప్రమాదంపై సీరియస్ యాక్షన్ మొదలైనట్టుగా తెలుస్తోంది. ప్రభుత్వం సీరియస్ అయింది. కొత్త సబ్ కలెక్టర్ బాధ్యతలు చేపట్టడానికి ముందు జరిగిన ఈ ప్రమాదంపై పలు అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. కీలక ఫైల్స్ అగ్ని ప్రమాదంలో దగ్ధమయ్యాయని ప్రచారం జరుగుతోంది. మదనపల్లి సబ్ కలెక్టరేట్ లో ప్రమాదంపై చంద్రబాబు సీరియస్ అయ్యారు. అసలు ఇది అగ్ని ప్రమాదమా, కావాలని చేసిన కుట్ర అనే కోణంలో విచారణకు CM ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేశారు. ఎస్ అగ్ని ప్రమాద దృశ్యాలు మనం TV nine స్క్రీన్ పైన చూడొచ్చు. ఎస్ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు వెంటనే ఘటనా స్థలానికి హెలికాప్టర్ లో వెళ్లాలని డీజీపీకి సూచనలు కూడా జారీ చేశారు ఏపీ CM చంద్రబాబు నాయుడు. కాసేపట్లో మదనపల్లికి బయలుదేరి వెళ్లబోతున్నారు D G P, C I D chief. Madanapalle sub collector office లో జరిగిన అగ్ని ప్రమాద దృశ్యాలు మనం చూస్తున్నాము. TV nine స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా భారీ అగ్ని ప్రమాదమే జరిగినట్టుగా తెలుస్తోంది. అసలు కలెక్టర్ ఆఫీస్ లోపల అసలు ఎలాంటి ఆనవాళ్లు కూడా మిగిలే అవకాశం లేదు అని అక్కడున్న దృశ్యాలు చూస్తే అర్థమవుతోంది. హుటాహుటిన వచ్చే మంటలను ఆర్పే మంటలైతే ఆర్పేశారు, కానీ చాలా విలువైన కీలక డాక్యుమెంట్స్ అన్ని కూడా మంటల్లో తగలబడిపోయాయి అనేది స్పష్టమవుతోంది. కొత్త సబ్ కలెక్టర్ బాధ్యతలు చేపట్టడానికి ముందు ఈ ప్రమాదం జరగడంపై పలు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కీలక ఫైల్స్ అగ్ని ప్రమాదంలో దగ్ధమయ్యాయని ప్రచారం కూడా జరుగుతోంది. మదనపల్లి సబ్ కలెక్టర్ లో ప్రమాదంపై చంద్రబాబు సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. అగ్ని ప్రమాదమా, అసలు ఇదెవరైనా కావాలని చేసిన కుట్ర అనే కోణంలో విచారణకు CM చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. వెంటనే ఘటనా స్థలానికి హెలికాప్టర్లో వెళ్లాలని డీజీపీకి సూచించారు. కాసేపట్లో మదనపల్లికి బయలుదేరబోతున్నారు D G P, C I D chief. T V nine ప్రతినిధి రాజు మరింత సమాచారం అందిస్తారు. రాజు, మదనపల్లికి ఎంతసేపట్లో డీజీపీ, సిఐడి చీఫ్ చేరుకుంటారు? అసలు ఈ అగ్ని ప్రమాదానికి ఏం కారణంగా ప్రాథమికంగా తేల్చారు? ఎలాంటి కీలక ఫైల్స్ దగ్ధమైపోయాయి?
అంటే ఖచ్చితంగా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగినటువంటి ఈ ఘటన మాత్రం కొంత అనుమానాలకు తావు తీసే విధంగా ఉన్నట్టుగానే భావించిన నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గానే తీసుకుంది. అయితే నిన్న రాత్రి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తోనే ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. అయితే ఒక పాత భవనం ఉంది, అయితే కొత్త భవనానికి ఏ రకంగా ఆ ఈ ప్రమాదం చోటు చేసుకుంది దానిపై అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా కీలకమైన డాక్యుమెంట్ అంటే ఈ మధ్య కాలంలో మదనపల్లి సబ్ డివిజన్ పరిధిలో జరిగినటువంటి భూముల కేటాయింపులు, లేదంటే ప్రాజెక్టు నిర్మాణం కోసం సేకరించిన భూములు, అట్లాగే అనేక రకాలైనటువంటి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఆ రికార్డు అన్ని కూడా తగలబడిపోయి ఉండొచ్చు అని చెప్పిన అనుమానం అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఈ వ్యవహారాన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. నూతన సబ్ కలెక్టర్ గా ఈ రోజు బాధ్యతలు చేపట్టబోతున్న సమయంలోనే నేను రాత్రి ఈ ప్రమాదం జరిగింది అంటే ఖచ్చితంగా దీంట్లో కుట్ర కోణం దాగి ఉంటుందని ప్రభుత్వం కూడా భావిస్తుంది. కాబట్టి ఈ కీలక ఫైల్స్ ఏమైనా దగ్ధమయ్యాయి, అసలు ఈ ప్రమాదానికి కారణాలు ఏంటంటే పూర్తి స్థాయి దర్యాప్తుకు ప్రభుత్వం ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే మరి కాసేపట్లోనే డీజీపీ, సిఐడి చీఫ్ కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇప్పటివరకు సమాచారం ఉంది. ప్రత్యేక హెలికాప్టర్ లో నేరుగా మదనపల్లికి చేరుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. విజయవాడ నుంచి బయలుదేరిన తర్వాత వచ్చి ఈ అధికారులు ఉన్నతాధికారులు వచ్చేంత వరకు కూడా లోపలికి ఎవరిని కూడా అనుమతించకుండానే అధికారులు అయితే పోలీస్ యంత్రాంగం తగిన జాగ్రత్తలు తీసుకుంటుంది. అయితే ఈ ఘటన మాత్రం కలకలం రేపిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగి ఉంటే మంటలు వచ్చాయి కాబట్టి ఆ తర్వాత సిబ్బంది చూసి ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. ఆ సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేశారు. ఉదయం వరకు కూడా ఈ మంటలను అదుపు చేసే ప్రయత్నం అయితే ఫైర్ సిబ్బంది చేశారు. అయితే ఈ సమాచారాన్ని ఆలస్యంగా ఫైర్ సిబ్బందికి వచ్చిందా, లేదంటే స్థానికులు గుర్తించేంత వరకు కూడా అక్కడ సబ్ ఏదైతే సబ్ కలెక్టర్ కార్యాలయంలో వంటి సిబ్బంది గుర్తించలేకపోయారంటే దీని వెనకాల ఎవరైనా కుట్ర దాగి ఉంటుందన్న అనుమానం అయితే బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా లోతైన దర్యాప్తుగా ప్రభుత్వం ఆదేశించింది. మరి కాసేపట్లో డీజీపీతో పాటు సిఐడి చీఫ్ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి కీలకంగానే ఈ వ్యవహారాన్ని చూడాల్సిన అవసరం ఉంది. పలు కీలక డాక్యుమెంట్లు, రికార్డులు, ఇందుకు సంబంధించినటువంటి దస్త్రాలు కూడా కాలిపోయి ఉంటాయి. అసలు సేఫ్ గా ఉన్నాయా లేదా, అసలు ఈ కుట్ర కోణం ఎంత మేర దాగి ఉంది అన్న దానిపైనే ప్రభుత్వం మాత్రం చాలా సీరియస్ గా తీసుకున్న నేపథ్యంలో మరి కాసేపట్లోనే రాష్ట్ర పోలీస్ యంత్రాంగం అంతా కూడా మదనపల్లికి చేరుకునే అవకాశం అయితే ఉంది.
రైట్ రాజు.